KCR సర్కార్ ఖజానా ఖాళీ చేసిపోయింది, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయింది, రాష్ట్రాన్ని అభివృద్ధికి సంక్షేమానికి డబ్బులు లేకుండా చేసిపోయిందని చెప్పేసి కొత్త సర్కార్ రేవంత్ రెడ్డితో సహా అందరూ అంటున్నారు. దాంట్లో వాస్తవం ఉందా లేదా?
అట్లా కాదండి మౌలి గారు, చేసిపోయిందని చెప్పి ఎవరైతే అంటుండ్రో మరి వాళ్ళకి అవన్నీ తెలిసినప్పుడు ఇప్పుడు మనం కూడా ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటాము, మనం ఇల్లు చక్కదిద్దుకోవాలనుకుంటే మనకు కూడా ఒక బడ్జెట్ ఉంటుంది కదా. ఇప్పుడు మన బడ్జెట్లో ఒక 10,000 రూపాయలు మనకు సాలరీ ఉంటుంది. 10,000 రూపాయలలో 4 లోన్లు తీసుకుంటాము, ఒక టీవీ కొనుక్కుంటాము, ఫ్రిడ్జ్ కొనుక్కుంటాము. 10,000 రూపాయల 8,000 రూపాయలు ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటాం, 2,000 రూపాయలలో మన పొట్ట గడుస్తుంది అని చెప్పి మనకు ఒక ఆలోచన ఉన్నప్పుడు మళ్ళీ నేను ఒక బయట ఏదో ఇంకేదో నాకు వేరే ఒక 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు నాకు లోన్ తెచ్చుకునే ఆలోచన మీకెందుకు ఉంటుంది? ఉండదు కదండి. దాంట్లోనే సర్ది పెట్టుకోవాలి కదా. మరి వీళ్ళు ఎక్స్ట్రా పథకాలు ఇస్తా అని చెప్పి వీళ్ళు ఎట్లా ప్రకటిస్తారు? తప్పు కదా. ఇప్పుడు వాళ్ళకి తెలుసు కేసీఆర్ గారు ఖాళీ చేసిపోయినరు. కేసీఆర్ గారు ఖాళీ చేసిపోయినప్పుడు మళ్ళీ ఈ 6 పథకాలు పెడతామని చెప్పి ఏ విధంగా అనుకుంటారు? వాళ్ళకి బడ్జెట్ అనలైజేషన్ లేకనే కదా, వాళ్ళకి ఆ పరిజ్ఞానం లేకనే కదా. 6 పథకాలు పెట్టాలంటే మరి ఇంత బడ్జెట్ ఎక్కడి నుంచి రావాలనేది వాళ్ళకి పరిజ్ఞానం లేనప్పుడు మరి ఎట్లా అది పరిజ్ఞానం?
అంటే ఖజానా ఖాళీ చేసిన మాట నిజమేనా?
మనం జస్ట్ లైకే మనం ఒక ఇండస్ట్రీ కానీ ఒక వ్యాపారం కానీ మన సంసారం కానీ ఏ విధంగా అయితే మనం బడ్జెట్ ప్లాన్ చేసుకుంటాం, వాళ్ళు కూడా అదే బడ్జెట్ ప్లాన్ చేసుకుంటారు కదా. ఇప్పుడు నీ ఇంట్లో ఉన్నప్పుడు నీ కొడుకుని ఏ విధంగా చదివించుకోవాలి, నీ దగ్గర నీ సాలరీ 50,000 రూపాయల సాలరీ ఉంటే నువ్వు యూఎస్లోనో ఆస్ట్రేలియాలోనో లేకపోతే వేరే వేరే దేశాలలో ఉన్నతమైన చదువుల కోసం నీ కొడుకునో నీ బిడ్డనో పంపించవు కదా. నీ బడ్జెట్లు ఎంత ఉందో ఆ బడ్జెట్ లోపలనే ఆ పిల్లల చదువులు కానీ, పిల్లలను ఏ స్కూల్లో వేస్తే ఎంత ఫీజు వస్తుంది, ఏ కాలేజీలో ఎంత ఫీజు వస్తుంది అని చెప్పి నీకు ఆ బడ్జెట్ దాటైతే ఆ పరిగణలోనే పనిచేసుకుంటావు. కానీ అడిషనల్గా బడ్జెట్ లేనప్పుడు ఎందుకు పెట్టిర్రు మరి ఈ స్కీమ్లు? జస్ట్ లైక్ మన ఫ్యామిలీ ఎట్లనో స్టేట్ కూడా అంతే కదా. ఒక చిన్న స్టేటు, దాంట్లో ఎంత బడ్జెట్, ఇన్కమింగ్ ఎంత ఉంది, అవుట్ గోయింగ్ ఎంత ఉన్నది, ట్యాక్స్లు ఎంత వస్తుంది, డెఫిసిట్ ఎంత ఉన్నది, ఇన్కమింగ్ అవన్నీ చూసిన తర్వాతనే వీళ్ళు ప్లాన్ చేసుకోవాలి కదా.
కానీ మీకు ఏమనిపిస్తుంది?
ఓట్ల కోసము పదవుల కోసం అయితే ప్లాన్ చేసుకుంటే మరి వాళ్ళు ఇప్పుడు ఇవ్వాల్సిందే. ఒకవేళ వీళ్ళ బడ్జెట్ లోపల కేసీఆర్ గారు అప్పు చేసి పోయినరు అన్నప్పుడు మరి నువ్వు ఇవన్నీ ఎక్కడి నుంచి ఇస్తావు? గ్యాస్ సిలిండర్ కానీ లేకపోతే రుణమాఫీ కానీ వాటి ఆర్టీసీకి సంబంధించిన ఉచిత ప్రయాణాలు కానీ ఇవన్నీ కూడా ఇవ్వాలన్నప్పుడు నీకు మహాలక్ష్మి స్కీమ్ కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇవన్నీ లక్షలకు ఇంకా కూడా లక్షల కోట్లు కావాలి. మరి ఎక్కడి నుంచి తెచ్చిస్తావు?
రేవంత్ సర్కార్ ఇవి అమలు చేస్తారనిపిస్తుందా, చేయరనిపిస్తుందా?
ఇప్పుడు యాజ్ నాకు కూడా కొద్దిగా బిజినెస్ మీద అవగాహన ఉన్నది. బడ్జెట్ లోపలనే దీన్ని చక్కదిద్దుకోవాలి. అవుట్ ఆఫ్ the బడ్జెట్స్లో వీళ్ళు పనిచేస్తున్నారు, అది సక్సెస్ అవుతుంది అని చెప్పి మనం అనుకోవట్లేదు. జనరల్గా అయితే మరి మా ఉద్దేశంగా అయితే మరి ఇన్ని స్కీములు పెట్టిండు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తే ఏ విధంగా ఇస్తాయని చెప్పి మేము కూడా చూస్తున్నాం. మరి వాళ్ళు ఇంకా ఏమన్నా చూచూ మంత్రం అని చెప్పి చేస్తే మేమేం చేయలేము. కేంద్రం నుంచి కూడా ఇవ్వాలనే కేంద్రంలో నా సౌత్ ఇండియాలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా సాటిస్ఫాక్షన్ లేడు. ఢిల్లీ మీద, ఢిల్లీ ముఖ్యమంత్రి మీద మాకు రావాల్సిన సౌత్ ఇండియాకు సంబంధించిన ముఖ్యమంత్రులు అందరూ కూడా రేపు జంతర్ మంతర్ దగ్గర ధర్నా దిగడానికి కర్ణాటక, తమిళనాడు మరి వాళ్ళందరూ కూడా పోగు చేసుకుంటున్నారు. మాకు రావాల్సిన నిధులు ఇస్తలేరు, మాకు నిధులు లేనప్పుడు మా రాష్ట్రాలు మేము పరిపాలించలేకపోతున్నాం, మరి మాకు ఎక్స్ట్రా బర్డన్ పడుతున్నది, మాకు ఇయ్యాలే, ఇవ్వకపోతే మేము నార్త్కి ఎక్కువ పోతున్నాయి ఫండ్స్, సౌత్కు రావట్లేదు అని చెప్పి ధర్నా చేస్తాం జంతర్ మంతర్ దగ్గర అని చెప్పి ఈరోజు సిద్ధరామయ్యనే స్వయంగా ఈరోజు పేపర్ స్టేట్మెంట్లో చదివిన నేను.
ఓకే, కేసీఆర్ సర్కార్ పరిపాలన చేసినప్పుడు చాలా అవినీతి జరిగిందని చెప్పి ఇప్పుడు పరిపాలకులు అంటున్నారు. ముఖ్యంగా కాళేశ్వరం కావచ్చు, యాదాద్రి పవర్ ప్లాంట్ కావచ్చు, భారీగా అవినీతి జరిగింది, వీటి మీద విచారణ జరిపిస్తామంటున్నారు. ఏంటి, ఏమైనా బీఆర్ఎస్ నాయకులకు ఏమైనా భయం ఉందా?
మేము ఏదైతే ఎంక్వైరీ చేస్తా అని వాళ్ళు అంటుండ్రో దానికి సిద్ధంగానే ఉన్నాం కదా. మా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నారు, మా కేసీఆర్ గారు సిద్ధంగానే ఉన్నారు. వాళ్ళని ఓలా ఆపిండ్రు ఇప్పటి వరకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు బీజేపీ ఇప్పుడు లేదండి.
ఏమన్నా అవినీతి బయటపడుతుందని భయం ఏమైనా ఉందా?
ఇప్పుడు ఎంక్వైరీ చేసేట అన్ని కేంద్ర ప్రభుత్వమే కదా. బీజేపీ వాళ్ళు కూడా అన్నారు, మరి వాళ్ళ చేతుల్లోనే గవర్నమెంట్ ఉంది, ఇందులో ఎందుకు చేయలేకపోయినారు వాళ్ళు? బీజేపీ నాయకులు, బీజేపీ సెంట్రల్లో ఉన్న మంత్రులు వాళ్ళు కూడా గతంలో కూడా కేసీఆర్ గారి మీద రకరకాలుగా దుమ్మెత్తి పోసిండ్రు, అవినీతి అవినీతి అని. మరి ఎందుకు దీని మీద ఎంక్వైరీ చేసి ఇప్పటి వరకు ఎందుకు చేయలేకపోయినరు? చేయాల్సింది వాళ్ళే కదా. మళ్ళీ వాళ్ళు చేయాల్సింది పోయి ఇక్కడ వచ్చి ఈ లోకల్ నాయకులు మరి వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన సిబిఐ ఎంక్వైరీ కానీ ఈడీ ఎంక్వైరీలు కానీ అవన్నీ వాళ్ళే కదా. మరి ఎందుకు చేయలేకపోతున్నారు, ఎందుకు ప్రూవ్ చేయలేకపోతున్నారు? మరి వాళ్ళే ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన ప్రాజెక్టుల మీద నెంబర్ 1 ప్రాజెక్ట్స్ ఇందాక వరల్డ్ నెంబర్ 1 ఉన్నది, దాని మీద మా వాళ్ళు మాకు సర్టిఫికేట్ ఇచ్చింది కూడా మరి వాళ్ళే కదా.
కానీ ఇప్పటికే
రాజేంద్ర షెకావత్ గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు కానీ తెలంగాణలో చేసిన ప్రతి స్కీము, గ్రామీణ ప్రాంతంలో చేసిన స్కీమ్ కానీ, ప్రాజెక్టులు కానీ, మిషన్ భగీరథ కానీ, ఇవన్నీ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇంత బ్రహ్మాండంగా సక్సెస్ కాలేదు. కేసీఆర్ గారు చేసిన పథకాలు మేము దేశమంతా పెడతాము అని చెప్పి పార్లమెంట్లోనే ఎన్నో సందర్భాలల్లో కేసీఆర్ పథకాలను పొగిడిన బీజేపీ పార్టీ.
కానీ కాళేశ్వరం మీద ఇప్పటికే చాలాసార్లు విజిలెన్స్ దాడులు జరిగినాయి, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, చాలా అక్రమాలు బయటపడ్డాయని ఆల్రెడీ రిపోర్ట్స్ వస్తున్నాయి.
మరి రిపోర్ట్ వస్తే మీకు తెలుస్తుంది కదా ఎక్కడ రిపోర్ట్ వచ్చింది, ఎక్కడ అక్రమాలు జరిగింది, దాని మీద మరి ఎంక్వైరీ చేసే పేపరో పత్రమో ఏదో ఒకటి ఉన్నప్పుడు మరి ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టలేకపోతున్నారు?
కానీ ఇప్పటికే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలాసార్లు చెప్తున్నాడు, వీళ్ళు అవినీతిని బయట పెడతాం, ఇప్పటికే విజిలెన్స్ రిపోర్ట్లో బయటపడిందని చెప్తున్నాడు.
లేదండి మోయిల్ గారు, నేను ఏమంటున్నాను, ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తే మరి వాళ్ళని ఆపేది వాళ్ళు, చేసేది వాళ్ళే కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తే మేము కేసీఆర్ గారు లేకపోతే మా టీఆర్ఎస్ వాళ్ళు లేకపోతే మా టీఆర్ఎస్ నాయకులు ఎందుకు చేస్తున్నావు అని చెప్పి ఎక్కడ అడ్డు వాళ్ళే కదా. వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చినాం, గవర్నమెంట్ వాళ్ళు ఉన్నది, ఎప్పుడైనా ఏ ఎంక్వైరీ అయినా చేసుకోవచ్చు, దాంట్లో తప్పేమున్నది, చెయ్యని, చేస్తే బయటపడితే తెలుస్తుంది కదా అక్రమంగా చేసింది ఎవరు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకు మొదటి నుంచి కూడా అలవాటే కదా, కాంగ్రెస్ పార్టీ అంటేనే అన్ని స్కామ్లే దేశంలో.
గత 50 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ చేయని స్కాములు లేవు. వాళ్ళకి అదే విధంగా దీని మీద కూడా డౌట్ ఉండొచ్చు, ఊహించుకుంటుండొచ్చు, మేము అవే స్కాములు చేసినాం కదా, ఇప్పుడు కూడా కేసీఆర్ గారు కూడా అదే స్కాములు చేసిండేమో అని చెప్పి వాళ్ళకి అనుమానం ఉండొచ్చు. అనుమానం ఉంటే వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవచ్చు, దాన్ని వాళ్ళు ఆపితే ఆగేది కాదు కదా ఎంక్వైరీ అనేది. ఇప్పుడు మేము ఆపితే ఆగుతుంది అదేమన్నా?
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇవాళకి సరిగ్గా 2 నెలలైంది. మీకు ఏమనిపిస్తుంది? డైరెక్షన్ ఎట్లా పోతుంది రేవంత్ రెడ్డి గవర్నమెంట్?
మాకు ఏమి అనిపిస్తలేదు, చూస్తున్నాం ఇంకా ఏం చేస్తుందో అని చెప్పి చూస్తున్నాం. 2 నెలల్లో మేము ఏం మాట్లాడతాం, వాటి గురించి ఏం కామెంట్ చేస్తాం?
కానీ అంతకుముందు
ఇంకా 5 ఏళ్ళు మ్యాండేట్ ఇచ్చారు వాళ్ళకు, తొందరగా మేము కూడా వాళ్ళని ఎక్కువ ప్రెషర్లకు తీసుకురావట్లేదు కదా. అరే బడ్జెట్ ఉన్నది, రేపు బడ్జెట్లో కూడా ఏం పెడతారో చూస్తాము, ఎంత బడ్జెట్ ఉన్నది, బెస్ట్ ఏమేమి ఉన్నది, దేని దేనికి పెడతారు, ఎట్లెట్లా పెడతారు, రేపు తెలుస్తుంది కదా మీకు. ఇంకో 2 days అయితే బడ్జెట్ కదా.
ముఖ్యమంత్రి కేసీఆర్ ఎవరిని కలిసేవాళ్ళు కాదు. ఈవెన్ మంత్రులకి ఎమ్మెల్యేలకు కూడా కలిసే అవకాశం ఉండేది కాదు. రేవంత్ రెడ్డి అందరినీ కలుస్తున్నాడు అనే మాట వినిపిస్తుంది, ఒప్పుకుంటారా?
అట్లయితే ఎవరు అనలేదండి. ఇప్పుడు నేను ఒక ఎంపీగా ఉన్నా, నేను 10 సంవత్సరాలు కేసీఆర్ గారితో కలిసి పనిచేసినాము, ఉద్యమాలు చేసినాము. మాకు ఎప్పుడైనా టైం ఇచ్చేది, కలుస్తుంటే మాట్లాడుకుంటుంటే, మా కాన్స్టిట్యున్సీ ఇష్యూల మీద కలుస్తుంటే. మరి ఎక్కడైతే మాకు మా మా లీడర్స్ మాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కానీ ఎక్కడ కూడా మరి ఆ ఆలోచన ఎవరికి రాలేదు. మరి ఇలా వాళ్ళు అట్లా ఊహించుకుంటున్నామో కానీ మాకైతే ఆలోచన రాలేదు ఎప్పుడు. కలవరు అనే ఆలోచన మాకు ఎప్పుడు రాలేదు. మాకు అవసరం ఉన్నప్పుడు పోదు, అవసరం లేనప్పుడు పోము మేము జనరల్గా.
మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కలవగలిగినరా కేసీఆర్ని?
100% కలవగలను. నేను ఎప్పుడు కావాలనుకున్నప్పుడు ఫోన్ చేస్తే నాకు అపాయింట్మెంట్ దొరికేది, పోయి కలుస్తుంటున్నాను.